కాన్సెప్ట్తో ముందుకెళ్తున్నాము. ఈ కార్యక్రమం ఎందుకంటే ఇంకా లేట్ కాకుండా స- కొనసాగించాలని మా యొక్క చరిత్ర చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. ఎక్కువ చేసినాం. చెట్లు నాటే కార్యక్రమం కూడా, మొక్కలు చాలా మొక్కలు నాటినాం. ఈ గ్రౌండ్లో కూడా క్లీన్ చేసుకొని తర్వాత మొక్కలు నాటే కార్యక్రమం దాదాపు పది చోట్ల మొక్కలు నాటి వాటిని మేము మొత్తం సంరక్షిస్తూ ఆ, మన అక్కడ అంతా సంరక్షిస్తూ ముందుకు పోతూ ఉన్నాం అనమాట. ఏదైనా పని చేపట్టిన తర్వాత దాన్ని కంటిన్యూ చేస్తున్నారు మా విద్యార్థులు. వాళ్ళకు ముఖ్యంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇప్పుడు R D O sir గారిని రెండు మాటలు మాట్లాడి కా- కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా సవినయంగా కోరుచున్నాను.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి డిసివిసి వాకర్స్ క్లబ్ మెంబర్స్కి, ఈ కార్యక్రమంలో స్పాన్సర్గా చేస్తున్నటువంటి జింకా రామాంజనేయులు గారికి, ఇక్కడ వచ్చేసిన పెద్దలకి, అదే ముఖ్యంగా విద్యార్థులకి అందరికీ కూడా శుభోదయం. సో ఇటువంటి కార్యక్రమాలు తరచూ జరుగుతూ ఉండాలి. సో విద్యార్థులలో కూడా ఎప్పుడూ ఈ స్కూల్స్లో కూడా ఈ క్లాసెస్ అని, తర్వాత ఇంటికి వచ్చినాక సెల్ ఫోన్స్కి బందీ కాకుండా, సో ఇలా మార్నింగ్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసే ఒక హ్యాబిట్ని అలవాటు చేయాలి అందరికీ. సో తదనుగుణంగా అందరికీ కూడా ఫిట్నెస్ అనేది అలవాటు అవుతుంది. సో మెంటలీ అండ్ ఫిజికలీ ఫిట్గా ఉంటే ఎవరు కూడా స్టూడెంట్స్ కూడా వాళ్ళ లైఫ్లో సో ఏదైనా గోల్స్ ఉన్నప్పుడు వాటిని అచీవ్ చేయడానికి కాన్ఫిడెన్స్ అనేది లెవెల్ పెరుగుతుంది. సో నా నా ఎక్స్పీరియన్స్లో నేను చూసింది ఏంటంటే, ఎవరైతే ఫిట్గా ఉంటారో వాళ్ళకి మిగతా వాళ్ళకంటే పోల్చుకుంటే కొద్ది కాన్ఫిడెన్స్ లెవెల్ ఎక్కువ ఉంటుంది. సో ఏదైనా మనం చేయగలమనే కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది ఉండదు. సో అది అందరి నుంచి కూడా పోవాలంటే ఆ, అందరికీ కూడా స్టూడెంట్స్, పెద్దవాళ్ళు ఎవరైనా కావచ్చు, ఫిట్గా ఉండాలంటే ఏదైతే యాక్టివిటీస్ చేయాలో అది అందరూ కూడా మనం అలవాటు చేసుకోవాలి. ఇంకా ఒక చిన్న, ఆల్రెడీ లేట్ అయింది కాబట్టి ఒక చిన్న మెసేజ్ చెప్తాను అందరికీ కూడా. సో మనం ఎక్కడైనా సరే ఒక బట్టలు కొనాలన్నా, షూ కొనాలన్నా, చిన్న మొబైల్ కొనాలన్నా సరే ఒక వన్ మంత్ నుంచి సెర్చ్ చేసి ఏ బ్రాండ్ కొందాము, ఏ బ్రాండ్ మంచిది, టాప్ బ్రాండ్, దాని గురించి అనాలిసిస్ చేసి కొంటాము. అదేంటి, జస్ట్ మనం బయట వేసుకునే దుస్తులు మాత్రమే. దానివల్ల మన శరీరానికి ఎటువంటి ఎఫెక్ట్ లేదు. బట్ వేరాస్ మనము తినే తిండి గురించి కానీ, ఎక్కడ పడితే అక్కడ రోడ్డు మీద ఉంటే రోడ్డు మీద తినడము అంటే దానికి బ్రాండ్ అంటూ ఏం చూడం. రోడ్డు మీద ఏముంటే ఏం దొరికితే తింటాం. That is directly మన లోపలికి వెళ్ళి మనల్ని నడిపించే బాడీని ఎఫెక్ట్ చేస్తుంది అనమాట. సో మనల్ని నడిపించే బాడీని ఎఫెక్ట్ చేసే ఫుడ్ మీద మనం కాన్షియస్ తక్కువ పెడతాము. బయట వేసుకునే దుస్తులు మొత్తం కూడా మిగతాన్ని కూడా బయటే ఉంటాయి. సో అది బాడీని ఏ విధంగా ఎఫెక్ట్ చేయదు. అలాంటి వాటికి మాత్రం చాలా ప్రిఫరెన్స్ ఇస్తుంటాము. సో బట్ దీంట్లో ఒక చేంజ్ అనేది రావాలి. సో అందరూ కూడా ఇలాంటి యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసి అందరూ ఫిట్గా ఉండి అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ అసోసియేషన్ డిసిబిసి కూడా ఇంకా మున్ముందు ఇలా కార్యక్రమం చేసి అందరిలోనూ ఆ, ఉత్తేజం చేయాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.